ఊడధ్వజ సుందరి తి శాకాంబరే తి వల్లభేతి సృష్టి స్థితి ప్రళయకైలుచు సంస్థితాదై తస్మై నమస్ త్రిభవనైక గురోస్థరుణ్యయి అని శంక్ర భగవత్వాదులు స్తోత్రం చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహించలేదా అమ్మ నువ్వే సృష్టికర్త యొక్క శక్తివి నువ్వే స్థితికర్త యొక్క శక్తివి నువ్వే ప్రళయకత్త యొక్క శక్తివి అన్నారు కనబడిందా లేదా దర్శనం ఇచ్చిందా బంగారు శిలికలు కురిపించిందా లేదా కురిపించిందా ఆవిడ అది ఆవిడ యథార్థ స్వరూపం అటువంటి తల్లి పద్మావతిగా వచ్చింది ఎందుకు వచ్చిందో తెలుసా అండి కుషద్ధుడు అని ఒక ముని ఆ ఋషి ఆయనకి వేదం అంటే ప్రాణం వేదము అన్న మాటకు అర్థం ఏంటంటే మంత్రం కాదు స్వరం ప్రధానం స్వరంతో చెప్పినది ఏదో అదే వేదమంత్రం స్వరభంగం చేసింది వేదమంత్రం కాదు ఉదాత్త అనుదాత్త స్వరితముతో చదవాలి అలా చదివినది ఏదుందో అది మాత్రమే వేదం అందుకే పుస్తకం చదివి వేదం నేర్చుకోరు గురుముఖత నేర్చుకుంటారు శృతి అని పేరు అందుకే శ్రోత్రేంద్రియముతో చెవి ద్వారా స్వరాన్ని గురువు దగ్గర విని ఆ స్వరంతో పలుకుతారు అటువంటి వేదం అంటే ఆయనకి ప్రాణం ఆ వేదమే అమ్మవారిగా రావాలి ఆ వేదమే లక్ష్మిగా రావాలి ఈశ్వరుడి ఊపిరి వేదం కాబట్టి వేదమే అమ్మవారిగా వస్తుంది ఆవిడే లక్ష్మిగా ఉంటుంది ఆవిడే సీతగా ఉంటుంది ఆయన ఆ వేదమంత్రాలని పారవశ్యంతో వల్లె వేస్తున్నాడు ఈశ్వరుడి ముందు కూర్చుని ఆయన యొక్క భక్తిని చూసి వేదమే ఒక పిల్ల రూపాన్ని ధరించి వచ్చి పక్కన ఉన్నటువంటి కుష అంటే దర్భల మీద పడుకో ఆయన వల్లెవేసి వల్లె వేసి ఆ సంతోషంలోంచి ఒక్కసారి బహిర్ముఖుడే ఇలా చూశాడు ఓ చిన్న పిల్ల కనపడింది అయ్యో నిజ ఆమెను చూసి ఓ వేదమే ఈ పిల్లగా వచ్చిందని ఎత్తి ఒళ్ళో పెట్టుకొని పరమ ప్రేమతో వేదాన్ని ఎంత ప్రేమగా చూసుకున్నాడో అంత ప్రేమగా ఈ పిల్లకి వేదవతి అని పేరు పెట్టి పెంచాడు ఇప్పుడు ఈ పిల్ల పెరిగి పెద్దదైంది పెద్దదై వేదము ఎవరికి చెందినది వేదం ఇప్పుడు ఈశ్వరుడి ఊపిరి ఆ పిల్లంది నేను శ్రీ మహావిష్ణువుకి ఇల్లాలని కావాలనుకుంటున్నాను అంటే ఆయన అన్నాడు అమ్మా విష్ణువుకి నిన్ను ఇల్లాలని చెయ్యగలవాడను కాను నేను నీవే విష్ణువుకి ఇల్లాలివి కావాలి ఆయన గురించి తప్పించి ఆయన అనుగ్రహించి నేను ఇల్లాలుగా స్వీకరిస్తాడన్నాడు కాబట్టి ఆ వేదవతి తపస్సు చేస్తాను ఆవిడ ఈశ్వరుడికి చెందినదే గానీ పరాయవాడికి ఎందుకు చెందుతుందండి ధూర్తుడైన రావణుడు పుష్పక విమానం మీద వెళ్ళిపోతూ హిమవత్పర్వతం మీద తపస్సు చేసుకుంటున్నటువంటి ఆవిడ్ని చూశాడు ఆయన చూసేది ఈ కంటికి నదరగా కనపడిందా లేదా ఆయనకి లోపల విచారణ ఎందుకు కాబట్టి నువ్వు చాలా అందంగా ఉన్నావు నిన్ను నేను అనుభవించాలన్నాడు ఆవిడ మీద పడబోయాడు ఆవిడ ఆగ్రహించి అక్కడే ఉన్నటువంటి ఒక పెద్ద దావానంలోకి దూకేసి శరీరాన్ని విడిచిపెట్టేసి నువ్వు నన్ను స్పృశించావు కాబట్టి నేను ఈ శరీరంతో ఉండను కామార్తుడవై కనపడినటువంటి ప్రతి ఆడదాని మీద చెయ్యి వేస్తున్నావు కనుక నీ కామము వలన ఒక మహాపతివ్రత కారణముగా నీ వంశం నశించిపోవుగాక అని శపించింది అది వేదం యొక్క శాపం కాబట్టి ఇప్పుడు శపించిన తల్లి శరీరాన్ని విడిచిపెట్టింది అగ్నిహోత్రుడు అగ్నిహోత్రంలో పడిపోయిన ఆ తల్లిని తీసుకెళ్ళి అగ్నిహోత్రుడు స్వాహాదేవికి ఇచ్చాడు భార్యకి ఈమె మహాతల్లి వేదమే ఈవిడ రూపాన్ని పొందింది నీ దగ్గర ఉంచు అన్నాడు అగ్నిహోత్రం ఏం చేస్తుందండి ఆయనకి వేదంతో అనుబంధమే స్వరంతో మీరు హవిష్య ఇస్తే ఆయన పట్టుకెళ్ళి దేవతలకు ఇస్తారు స్వరం తప్పితే ఆయన ఎలా తీసుకెడతాడు ఆ మంత్రాన్ని ఆయన ఒప్పుకోడు అగ్నిహోత్రుడు పెద్ద బ్రాహ్మణుడు అసలు కాబట్టి ఇప్పుడు ఆయన తన భార్య స్వాహాదేవికి ఇచ్చి ఆ పిల్లనట్టే పెట్టమన్నాడు ఆ పిల్లని ఆవిడ పెంచి పెద్ద చేస్తాం ఒకనకొకప్పుడు సీతాదేవిని రావణాసురుడు అపహరించి తీసుకుపోతున్నాడు తీసుకుపోతుంటే అగ్నిహోత్రుడు ఆ మార్గంలో వచ్చి రావణుడిని చూసి అవునులే కామంతో కన్నులు మూతలబడిపోయిన నీకు నేనేలా కనబడతాను అన్నాడు ఏమంత మాట అన్నావు అన్నాడు ఆయన ఆయన అన్నాడు నీవు మారీచుడితో మాట్లాడుతున్నప్పుడే ఎక్కడ ఎవరు ఏది మాట్లాడుకుంటున్నా వినగలిగినటువంటి ప్రజ్ఞ నిరుషుల చేత పొందినటువంటి రామచంద్రమూర్తి నువ్వు వేసిన ప్రణాళిక భగ్నం చెయ్యడం కోసమని సీతని తెచ్చి నాదిగిరి పెట్టి మాయా సీతని పర్ణశాలలో పెట్టాడు నువ్వు ఆ మాయ సీత మాయా సీతని బట్టికెడుతున్నావు ఎంత ఉపకారం చేశావయ్యా అని అసలు సీతమ్మని ఇచ్చి మాయా సీతని మాయాసీత రూపంలో వేదవతిని వేదవతిని తన రథం మీద పెట్టి ఆయన తీసుకెళ్లాడు ఆవిడ శాపం కదండి ఆవిడ వలనే కదా పోవాలి ఇప్పుడు రా రావణాసురుడు రావణాసురుడి వంశం తీసుకెళ్లి ఆవిడిని శిశుపావృక్షం కింద పెట్టాడు ఆవిడని బాధలు పెట్టిన కారణం చేత రావణాసురుని యొక్క వంశమంతా నశించిపోయింది ఆఖరణ రామచంద్రమూర్తి త్రికాల వీధి కనుక అగ్నిప్రవేశం చేయించారు సీతమ్మని అంటే ఆ వేదవతి మళ్ళీ తండ్రి దగ్గరికి వెళ్ళింది అగ్నిహోత్రుడి ఇప్పుడు తన దగ్గర ఉన్న సీతమ్మని ఈ సీతమ్మని వేదవతిని ఇద్దరినీ తీసుకొచ్చి సీతస్థానంలో కష్టాలు పడింది కాబట్టి ఈమెను కూడా నువ్వు పరిగ్రహించు భార్యగా అన్నాడు అంటే రాముడు అన్నాడు ఇది నరుడిగా ఉన్న అవతారం రామో దీర్ణాభిభాషతే రెండు మాటలు లేవు ఒక్కతే భార్య కాబట్టి నేను స్వీకరించాను వచ్చే అవతారంలో ఈవిన్ని స్వీకరిస్తాను ఈవిండి స్వీకరించడానికే అవతారాన్ని తీసుకుంటాను అన్నాడు కాబట్టి ఇప్పుడు ఈ వేదవతిని మళ్ళీ అగ్నిహోత్రుడు తీసుకెళ్ళాడు ఆ వేదవతి మళ్ళీ అయో నిజగా ఆకాశరాజుకి కూతురుగా పద్మావతిగా పుట్టింది ఇప్పుడు ఈ పద్మావతి పరిణయం కోసం వెంకటేశ్వర అవతారం రావాలి ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం ఎంత కష్టమో నిరూపిస్తుంది వెంకటేశ్వర అవతారం మాట తప్పడానికి ఇవ్వడం చాలా తేలిక ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలనుకున్నవాడితో మాట చెప్పించడం ఎంత కష్టంగా ఉంటుందో మాట ఎంత గొప్పదో తెలుసుకుని ప్రవర్తించడం ఎంత గొప్పదో ఆ అవతారం నిరూపించింది అమ్మ కోరిక తీరాలి అవతల పద్మావతి పరిణయము జరగాలి రెండూ జరగడం కోసం ఆయన ఎంచుకున్న మార్గం వెంకటేశ్వర అవతారంగా వచ్చి ఒకకుళమాలికని ఒకకుళమాతని తన తల్లిగా స్వీకరించాడు దానికోసం ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం అన్నది ఎంత కష్టమో చూపించాడండి మహానుభావుడు ఆయన కర్మ ఆయనేమో కొండ మీద ఉన్నాడు ఆయన ఎవరో ఎలా తెలుస్తుంది రాజుగారికి రాజుగారి కూతురు పద్మావతి ఆకాశరాజు కూతురు పద్మావతిని తాను చేపట్టి తీరాలి పద్మావతిని చేపట్టడం కోసమని ఆఖరికి వెంకటేశ్వరుడే సోది చెప్పి ఆవిడ కింద మారిపోయాడు అంటే త్రికాల వేదులైన వారు ఏది చెప్తారో దాని మీద మనకు బాగా నమ్మకం చిలక చెప్పనివ్వండి నాకు ఎన్నో ఫోన్లు వస్తుంటాయి నాకు ఎవరో ఏమండి ఏదో పెళ్ళవదు ఇలా చేయమన్నారండి నేను అలా చెయ్యాలా అండి అంటుంటాను ఎవడో ఏదో చెప్తుంటాడు మనకి లోకంలో అన్నిటికన్నా ప్రమాణం ఇది అంటే ఎవడో ఏదో చెప్పిన మాటే మనకి ప్రధానం శాస్త్రాన్ని ఆధారం చేసుకుని చెప్పిన వాడికన్నా ఏదో బోధ భవిష్యత్మాన కాలంలో చెప్పగలని చెప్పేసినాడు వాడి ఇలా చూసి ఓ అమ్మ బాబోయ్ పంప ములిగిపోతోంది వచ్చే నెలలో మీ ఆయనకి నడువు సంబంధంగా చాలా ఇబ్బంది వస్తుంది రోజు రెండు షేర్లు మినిమిల్ ఇచ్చేయండి అన్నాడు అనుకోండి వాడికి నడువుకి ఎలా అవుతుందో అవుతా ఆవిడ వెంటనే ఏమనుకోవాలి ఎన్ని మాట్లు కడిగినా పోనికి గీసినటువంటి వాడి కాళ్ళు నేను పట్టక ఉండగా ఆయన నడుమే అవుతుంది మినువులు ఇవ్వకపోతే ఏదో అయిపోతుందని ప్రతిరోజు రెండు షర్ల మినువులు ఇచ్చేసి వాడికి ఏమీ శుభ్రంగా ఉంటాడు ఆ మినువుల వల్లే అలా ఉందని రో ప్రతి నెల ఆయన దర్శనానికి వెళ్తారు అదో ప్రారంభం అంటే నేను శాస్త్రీయంగా చెప్పే నేను విమర్శించట్లేదు ఏదో నోటివాక్కుగా చెప్పడం అనేటటువంటిది అలా ఉంటుంది సోదిగా చెప్పడం అనేటటువంటిది చెప్పగలిగిన ప్రజ్ఞ ఈశ్వరాంశగా అలా చెప్తూ ఉంటారు కొంతమంది కాబట్టి వెంకటరమణుడు సోది చెప్పి ఆవిడిగా వెళ్ళాడండి ఆయన కర్మాది అది అంటే ఇచ్చిన మాట నిలబెట్టుకోవడానికి ఆయన ఎంత కష్టపడవలసి ఉంటుందో చూపించాడు వెళ్ళి ఎప్పుడో నేను దాని గురించి పరిశీలన చేసింది అవన్నీ స్ఫురణలో ఉంటాయా సాయంకాలం ఎప్పుడు ఉపన్యాసానికి వచ్చి అక్కడికి వెళ్ళి నేను సోది చెప్తాను అందరికీ సోది చెప్తున్నాడు అందరికీ సోది చెప్తుంటే రాజుగారి భార్యకి చెప్పారు ఏమన్నా సోది బాగా చెప్తున్నాడు వచ్చిన ప్రారంభం ఏంటంటే వాళ్ళ ఇంట్లో అందరూ దిగులుగా ఉన్నారు కారణం ఏంటంటే పద్మావతీదేవికి జ్వరం వచ్చింది జ్వరం ఎందుకు వచ్చింది అని చెలికెత్తలను అడిగితే ఈ ఎవరో నల్లనయ్యని చూసింది ఉద్యానవనంలో అప్పటి నుంచి మనసు పడేసుకుంది ఆయన ఫ్రమ్ అడ్రస్ తెలియదు ఎక్కడి నుంచి వచ్చాడో తెలియదు ఏమిటో తెలియదు బహుశ రావో కాలంలో లోకం ఇలా ఉంటుంది ఎవరినే ప్రేమించావు అని అడిగాను అనుకోండి ఏమో అతను ఎక్కడ ఉంటాడో తెలియదు ప్రేమించడానికి మనసు ఉండాలి కానీ ఇంకోటి ఉండాలా అని ఓ దిక్కుమాలన డైలాగ్ ఒకటి వస్తుంది లోకంలో అని చెప్పడానికి ఇది వచ్చిందేమో వెంకటేశ్వర ముందే ఆయన అన్ని లోకాల లోకల్లా ప్రామిశ్రీనుడు కూడా రాసిన వాడికి చూపించిన ఏంటి కాబట్టి ఇదే మాట పద్మావతి దేవండి ఆ చెలికెత్తెలు అడిగితే ఏమో మాకు తెలియదు ఆ రోజు ఏనుగుని తరుగుకుంటూ వచ్చాడు గుర్రం మీద వెళ్ళిపోయాడు అంతే అప్పటి నుంచి వీడికి జ్వరం మొదలైందన్న ఆయన ఎవరో తెలియదు రాజుగారి కూతురు ఎలా ఇచ్చేస్తారు పిల్లని పాపం ఆ ఆ ధరణీదేవికి ఆకాశరాజు భార్యకి బెంగట్టుకుంది ఈవిడెళ్ళి భర్తగా చెప్పింది ఆయనకి అంతకన్నా బెంగట్టుకుంది పెద్ద బాధ ఏమిటో తెలుసా అంటే ఆయన ఒక్క ఆ కూతురు కొడుకు వసునాయకుడైన కొడుకు ఈ పిల్ల దొరికిన తర్వాత ఆ కొడుకు పుట్టాడు అప్పటివరకు ఆయనకి బిడ్డలు లేరు ఆయన అదృష్టం ఆయన అనుకుంటున్నాడు అయో నిజ పద్మావతి దేవి ఎవరికో నేను పిల్లని ఇచ్చేస్తాను అందుకని పాపం ఇంట్లో వైభోగాలు ఉన్నాయి కానీ వాళ్ళు దిగులుగా ఉన్నారు ఇప్పుడు ఆవిడెవరో అన్నీ చెప్పేస్తోందంటే ఏదో దిగులు పోతుంది అసలు వాడు ఎక్కడ ఉన్నాడో చెప్తాడేమో అని ఒక తాపత్రయం కదండి అందులో ఆవిడని తీసుకొచ్చారు ఆయనే ఆయనే అలా వచ్చాడు అది విచిత్రం ఆ వెంకటేష్ ఎవరి గురించి వీళ్ళందరూ దిగులు పడుతున్నారో ఆయనే సోది చెప్పేవాడిగా వచ్చాడు ఆయనే వచ్చి నేనే విష్ణు అని అన్న అనుకోండి చాలా బాగుంటుంది నమ్ముతా నమ్మచ్చు నమ్మబోదు ఇప్పుడు ఆయన చతుర్భుజాలు శంఖచక్రకత్మాలు అన్ని చూపించాలి చూపించిన తర్వాత ఇంకా పిల్లనిస్తారో మోక్షానికి వెళ్ళిపోతారో ఎవరికి తెలుసు కాబట్టి అలా రాకుండా చోది చెప్పే ఆవిడిగా వచ్చాడు వచ్చి ఏదో మళ్ళీ చోది చెప్పే వాళ్ళకు లక్షణం ఉండాలి వాళ్ళు ఒక్కళ్ళు రాకూడదు వాళ్ళు ఓ ఊయల్లాగా పవిటిని కట్టుకుని అందులో చంటి పిల్లాన్ని పడుకోబెట్టుకుని రావాలి ఇప్పుడు ఆయన పడుకోబెట్టుకోవడానికి కొడుకేడి చతుర్ముఖ బ్రహ్మగారే కొడుకు అందుకని ఒళ్ళో ఆ పక్కన ఆ చిన్న ఉయ్యాల్లాగా పడుకోబెట్టుకుంటారు ఆ బ్రహ్మగారిని అందులో పడుకోబెట్టుకుని తీసుకొచ్చాడు తీసుకొచ్చి సోది చెప్తానమ్మ సోది అంటూ వచ్చాడు ఎవరికో నలుగురికి బాగా చెప్పేశాడు అది మా ఇంట్లో ఇలా అవును నాకు తెలుసు నీ ఇంట్లో పాము దూరింది బాషానికి కింద ఉంది అని నలుగురికి చెప్పేటప్పటికి ఐ బాబాయ్ చాలా బాగా చెప్తా ఉందని వార్త వెళ్ళిపోయింది అంతఃపురంగా తీసుకురండి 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 మనం చెప్పించుకుందాం గారు చెప్పించుకున్నట్టు వాళ్ళు అందరిలా చెప్పించుకుంటారు రహస్యంగా చెప్పించుకోవద్దు పైగా అమ్మాయి వ్యవహారం బయటికి తెలిస్తే బాగుంటుందా లోపలికి తీసుకెళ్ళి బంగారం పెట్టేశాడు బంగారం పేటేస్తే ఆయన కూర్చున్నాడు అందరూ అయితే ఏం చేస్తారో తెలుసా అంటే ఓ చాటలో బియ్యం పోసి పట్టుకొచ్చి అక్కడ పెట్టాలి పెడితే బియ్యం పిసుకుతారు ఆ సోది చెప్పేవాళ్ళు పిసికి ఓసారి ఆ బియ్యం అన్నీ ముట్టుకుని దాన్ని ఇలా పోగులు కింద పోసి వాళ్ళ దగ్గర కర్ర లాంటిదోటి ఉంటుంది ఆ సోది ఎవరికి చెప్తున్నారో వాళ్ళని పట్టుకోమని అదంతా తిప్పి ఆ మధ్యలో ఓ రాశి మీద పెడతారు పెట్టింటి అక్కడి నుంచి చెప్పడం మొదలు పెడతారు ఆ భాష కూడా విచిత్రంగా ఉంటుంది అలా చెప్పాలి అందుకని ఆయన ఏం చేశాడు రాజుగారి భార్య చాటలో బియ్యం పట్టుకొస్తే బాగుంటుంది ఆ స్టేటస్ అందునాడు ముత్యాలట్టుకొచ్చి ముత్యాలట్టుకొస్తే ఈయన చాటలోని పండు ముత్తెమ్ముల గద్దె కొలది చూచి రాసిపోసి ముత్యములను పిసికి మూడు రాసులు చేసి మధ్య రాశి ఎందు మనసు నిలిపి ఆ ముత్యాలని పిసికి మూడు రాసులు చేశాడు చేసి ఆ మధ్యలో పెద్దగా ఉన్న రాసి మీద కర్ర పెట్టాడు పెట్టి ఇక మొదలెడతానన్నాడు చెప్పి ఆవిడ రూపంలో వీడి కారమని ఏడుపల్లేదు అమ్మ వీడేదైనా తింటే కానీ నన్ను సోది చెప్పని వాడై తల్లి వీడికి ఏనా పెట్టండి అన్నారు ఏం పెడితే తింటాడు వాడు అన్నారు పాలు బొగా తింటాడు అంటే కథ పాలల్లో అన్నం వేసి పట్టుకొచ్చాడు పట్టుకొస్తే ఈయనకి పెడితే నోరు తెరవడం ఏడుస్తాడు వీడికి ఏదో దిక్కుమాలని అలవాటమ్మా నేను తింటే కానీ వీడు తిండన్న మరి బ్రహ్మగారు ఆయన ఎలా తింటాడు నారాయణుడు తినకుండా ఆయన తింటారా అందుకని ఉండండి అని చెప్పి మళ్ళీ ఆ చాట పసిడి చాటలోని పండు ముత్తమ్మూల గద్ది కొలచి చూచి కరముతో ఆపి ఆ పండు ఆ చాటని పక్కన పెట్టాడు పక్కన పెట్టి మళ్ళీ ఈ పాలు బువ్వ తాను కొంచెం తింటే కానీ ఆయన తిండు శేషంగానే తిండు నైవేద్యం పెట్టిన ప్రసాదమే తింటాడు ఆయన అలవాటు అది అందుకని అప్పుడు పెడితే ఆ పిల్లాడు గుడుకు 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 తినేశాడు తినేసిన తర్వాత సోది చెప్పే వాళ్ళకు ఓ లక్షణం ఉంటుంది ఏమైనా తింటే నోరు పండేలా తాంబూలం వేసుకోవాలి అందులో తాంబూలం తిండి అన్నాడు ఓ పళ్ళెంలో పెట్టి ఓ తాంబూలం అక్కడ పెట్టారు ఏమిటమ్మా ఏం మహారాణి దక్షిణం లేని తాంబూలమా అన్నాడు మళ్ళీ దక్షిణం తీసుకొచ్చి అందులో పెట్టారు ఇన్ని వరహాలు పెట్టండి అన్నాడు ఆ వరహాలు తీశాడు అదో చిత్రమైనటువంటి లక్షణం ఉంటుంది ఎంత డబ్బమని అనివ్వండి రూపాయి కాసు కింద పడదు ఇలా అంటే ఉండిపోతుంది కొంతమంది అలా మీరు కానీ పెట్టారు కింద పడిపోతుంది అదొక కళ అదొక నైపుణ్యం ఈశ్వరుడు ఒక్కొక్కరికి ఒక్కొక్క ఇస్తాడు ఆవిడ చటుక్కని ఆ కొంగులో కట్టుకుని అలా వెళ్ళేస్తుంది దాన్ని ముట్టుకుంటే తెలిసిపోతుంది వాళ్ళకి కారు డ్రైవర్ చూడండి ముందు నడుపుతూ ఉంటాడు వెనక డోర్ పడలేదండి అంటే అతని తెలిసిపోతుంది మనకి తెలియదు మన పక్క డోర్ పడలేదని మనకి తెలియదు అతనికి తెలుస్తుంది ఈశ్వరుడు అలా ఆయనకి తెలుస్తుంది కాబట్టి మనం బాగా వెళ్ళగలుగుతాం అతనికి మీరు డోర్ వేసుకోకపోతే నాకు ఎలా తెలుస్తుంది అంటే మనకి ఎలా పడుతుంది కదండి ఈశ్వరుడు ఆ విభూతిని ఇస్తాడు ఒక్కొక్కరికి ఒక్కొక్క విభూతిని ఇచ్చి మళ్ళీ రక్షణ చేస్తూ ఉంటాడు మహానుభావుడు కాబట్టి ఇప్పుడు ఆ తాంబూలం పట్టుకొస్తే ఆ తాంబూలం వేసుకో నూరం తయారగా ఉంది తెలుపు నలుపగు వెంట్రుకల్ తెలుపు తలపై నిలరారు తాటాకు బుట్ట ప్రాయం ముసలలిన పచ్చ చెక్కిళ్లపై సొంపు నింపెడి సో ఎగంపు సొట్ట తమ్మి మొగ్గల నెల్ల దాచెడు మెత్తటి పైట దిగజారు పొడల సుట్ట ఆ గజ కుంభముల మించు నిజబుర సొర్ర పై పలికెడుతే నియపాట పుట్ట పెదవి దిగజ